ఉదయించే సూర్యుడు మనల్ని ప్రభావితం చేసే పుస్తకం. కొన్ని పుస్తకాలు చదివినప్పుడు ఎంత చక్కగా రాశారో కదా, అచ్చం నాలాగే ఆలోచిస్తున్నారు అని అనిపిస్తుంది. అంతేకాదు, అవే ఆలోచనలు చక్కటి పదరూపంలో పెట్టి సునాయాసంగా పంచుకోగలుగుతున్నారని కూడా అనిపిస్తుంది. పదప్రయోగం ఒకంత ఆశ్చర్యాన్ని కలిగిస్తూనే అందులోని సారాంశం మరింత బలాన్ని సమకూరుస్తూ ఉంటాయి. ఎలా అంటారా? మన ఆలోచనల్ని సమర్థిస్తూ, మన వ్యక్తిత్వాన్ని బలపరుస్తూ, కొన్ని చీకట్లను తొలగిస్తూ అచ్చం ఉదయించే ఆ సూర్యుడిలా వెలుగుని నింపేస్తాయి. ఇలా చూడగలిగితే, చదవగలిగితే ఎన్ని ఉదయాలో, ఎన్నిఉత్సాహాలో ఒక్క జీవితంలో కదా. ఆలోచించండి.